దేవుడు ఎవరు నాకు తెలియదనేవారు. అలాగే దేవుడు అంటే ఆయన చేసిన ఉపకారములను కానీ, ఆయన చేసిన నీతి క్రియలను కానీ, ఆయన యొక్క ప్రేమను కానీ రుచి చూడని వారు, దేవుణ్ణి ఎరగని వారు అంటున్నారంట, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకు అనుకుంటున్నారంట. వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒక్కడును కూడా లేడంట. మనకు అనేక సమయంలో కానీ, ఏదైనా బాధ సమయంలో కానీ, ఏదైనా కష్ట సమయంలో కానీ మనకు మేలు చేసేవారు ఎవరు ఉండకపోవచ్చు. కానీ ఆయన ఆశ్రయిస్తే, ఆయన నమ్ముకుంటే మనకు మేలు చేసేవాడు ఎవరండి? ఆయన ఒక్కడే. చాలామంది చాలా రకాలుగా కబుర్లు చెప్తుంటారు కదండి, మాకుంటే మేము ఇలా చేస్తాము, మాకుంటే అలా చేస్తాము అంటారు. కానీ ఆ సమయానికి ఎవరు కూడా మన దగ్గరికి రారు. కానీ మన ప్రభువైన యేసయ్య అంటున్నాడు కదా, నువ్వు ఒక్కసారి నాకు మొరపెట్టు, నేను నీతో ఉంటాను, ఒక్కసారి నువ్వు నాతో మాట్లాడు, నేను నీ దగ్గరికి వస్తూ ఉంటాను అంటాడు కదా. మరి బుద్ధిహీనులు అనుకుంటూ ఉంటున్నారట, దేవుడు లేడు, దేవుడు లేడు అని చెప్పి వారి హృదయాల్లో ఎంతగానో విర్రవీగుతూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడట, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించుచున్నాడంట. చూడండి, వివేకము కలిగి దేవుని వెతుకువారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి దేవుడు ఎదురు చూస్తున్నాడట ఆకాశము నుండి. అంతే కదండి, మన కోసం ఆయన ఎదురు చూడాలా, ఆయన కోసం మనం ఎదురు చూడాలా? మన మనం ఆయన కోసం ఎదురు చూడాలి. కానీ యేసయ్య అంటున్నాడట, నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను, మన కుటుంబాల కోసం ఎదురు చూస్తున్నాడంట, మన యొక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుని కోసం నా సన్నిధానానికి వచ్చారా, లేకపోతే ఎక్కడైనా తిరుగుతున్నారా, నా దేవుని సన్నిధానంలో కనబడుతున్నారా వీళ్ళు అని ఆయన ఎంతో ఆశతో ఆకాశముల నుండి పరిశీలిస్తున్నాడంట. ఒక్కరిని మాత్రమే ఆయన చూడట్లేదు, కానీ అందరినీ కూడా ఆయన చూస్తున్నాడంట. ఈ సమాజంలో కానీ ఎవరు కూడా మనకు మేలు చేసేవారు ఎవరు లేరండి కదా. అలాగే ఆయన ఎవరైనా నా సన్నిధానంలో కనిపెడుతూ ఉంటారేమో, ఎవరైనా నా సన్నిధానంలో ప్రార్థన చేస్తారేమో, వాళ్ళకున్న శ్రమలను బట్టి, వాళ్ళకున్న గృహంలోనున్న ఇరుకు ఇబ్బందులను బట్టి ప్రార్థన చేస్తారేమో అని వెతుకుతూ ఉన్నారంట. చూడండి, ఒక వాక్యం ఉంటుంది కదా, పా పాము వలె వివేకం కలిగి పావురం వలె నిష్కపటం కలిగి ఉంటే ఏమవుతుందంట, ఎంతగానో మనం దీవించబడుతూ ఉంటాం కదా. ఆయన మనల్ని ఎంతగానో హెచ్చించే దేవుడు అంట. మరి యిర్మీయా గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉంటుంది కదండి. యిర్మీయా గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనము, నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరుగురు, వారు వారు మూఢులైన పిల్లలు, వారికి తెలివి లేదు, కీడు చేయుట వారికి తెలియను కానీ మేలు చేయుట వారికి బుద్ధి చాలదు. చాలామంది మనకి కీడు చేయాలని ఆలోచిస్తారు తప్ప మేలు చేయాలని ఎవరు కూడా ఆలోచించరు. మన బిడ్డలు యవ్వన దశలో ఉన్నప్పుడు వాళ్ళని చాలామంది బిడ్డలు ఏమంటారు, నువ్వు సినిమాలకు రావా, లేకపోతే మాతో కలిసి ఉండవా, నువ్వు ఎంతసేపు దేవుడు దేవుడు అంటూనే ఉంటావు కదా, మాతో పాటు లోకంలోకి రా, ఎంతగానో ఆనందంగా ఉంటుంది, ఎంతగానో సంతోషంగా ఉంటుంది అన్నప్పుడు ఆ బిడ్డలు ఏం చేస్తారు, మనం ఎంత భయభక్తులుగా పెంచినా తన యొక్క స్నేహితులతో పాటు వెళ్తూ ఉంటారు కదండి. మరి ఆదాము అవ్వ ఏం చేశారండి, అవ్వ పాపంలో పడిపోయింది కదా, సైతాన్ ఎంతగానో చెప్పినప్పుడు మరి అవ్వ పాపంలో పడిపోయింది. అలాగే మన బిడ్డల్ని ఎక్కడ పాపంలో పడిపోతారని మనం ఏం చేయాలండి, కుటుంబంలో నిత్యము వదలక నిత్యము ప్రార్థన చేయాలంట. అలా ప్రార్థన చేస్తే ఏమవుతుందంట? మనకు మేలే చేస్తాడు తప్ప మనకి ఏనాడు కీడు రాదంట. ఆయన కీడు చేసినా మనకు రెండింతల మేలు మనకి దయచేస్తూ ఉంటాడంట. మరి యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది కదా, నూతన బుద్ధి నూతన హృదయము మాకు దయచేయి ప్రభువా. నిజమే కదా, నూతన హృదయము నూతన బుద్ధి మాకు దయచేయి, నూతన బుద్ధి తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీకెందుకు మరణం నందుదురు? ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి, మనం ఇదివరకు చేసామేమో, చాలా అక్రమాలు చేసామేమో, ప్రార్థనకు రమ్మంటే ఏదో ఒక సాకు చెప్తున్నామేమో, నాకు టైం లేదు, నేను పని చేసి వచ్చాను, లేకపోతే నేను అలసిపోయాను, లేకపోతే నాకు ఏదైనా బాధ ఉంది, నాకు శ్రమ ఉంది, ఎంతసేపు పాస్టర్ గారు నసుగుతూ ఉంటారు ప్రార్థనకు రమ్మని, పా-, పాస్టర్ గారు అయితే ప్రార్థన చేస్తూ ఉంటారు, మేమెందుకు రావాలని అన్నామేమో ఇదివరకు. అలాంటి వారి మనస్తత్వాలన్నీ విడిచిపెట్టి మన నూతన హృదయముతో, నూతన మనసుతో, నూతన ఆత్మతో దేవుని సన్నిధానంలో వెతికితే అంట ఏమొస్తుందండి మనకి? ఆయనంట మన మరణము చూడకుండా మరణం నందుదురు. నూతన బుద్ధియు తెచ్చుకుంటే ఇశ్రాయేలు అంట ఎంతగానో ఆశీర్వదించాడు కదండి. మనము ఆయన్ని వెతికితే ఆయన యొక్క నూతన బలము, నూతన శక్తి మనం పొందుకుంటే ఎలా ఉంటామండి? ఇదివరకట్లా నీరసముగా ఉంటామా? ఇదివరకట్లా బలహీనముగా ఉంటామా? ఇదివరకు మన కష్టాల్లో ఉంటామా? మనం కష్టంలో ఉండము. కానీ ఆయన అంటూ ఉంటాడంట, మరి నిన్ను విలువ పెట్టి కొన్నాను కదా, మీరంటే నాకు ఇష్టము, మీరంటే నాకు ఎంతగానో ప్రేమ. ఈ లోకంలో ప్రేమ కొంతకాలమే ఉంటుందేమో కానీ దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క సన్నిధానంలో సంతోషము మనకి ఏమిస్తుందండి? జీవాన్ని ఇస్తుందంట. ఒక తండ్రి ప్రార్థన చేస్తే కుటుంబానికి ఎలా ఉంటుందండి? సంతోషముగా ఉంటుంది. ఒక తండ్రి ప్రార్థన చేశాడంట చేశాడనుకోండి, కుటుంబం పటిష్టంగా ఉంటుంది, నిలబడుతుంది. తల్లి ప్రార్థన చేస్తే కుటుంబంలో బిడ్డలకు అనేకమైన అవసరతలని తీరుస్తూ ఉంటాడు. అదే కుటుంబం అంతా ప్రార్థన చేశారనుకోండి, ఆ కుటుంబం అంతా ఎక్కడుంటుంది? పరలోక రాజ్యంలో ఉంటుంది. అంటాడు కదా యెహోషువ గ్రంథంలో, నేనును నా ఇంటి వారును విడవక నిత్యము ప్రార్థన చేయుదును. మరి మన కుటుంబం కూడా దేవుని సన్నిధానంలో నిత్యము కనబడాలంటే మనం ఏం చేయాలి? విసుగక దేవునికి ప్రార్థన చేసామనుకోండి, ఆయన అంటాడు కదా, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి, నాకు ఎంతో ఇష్టమైన దానిగా నువ్వు ఉన్నావు కదా, నిన్ను ఎన్నుకున్నాను కదా, నిన్ను ఏర్పరచుకున్నాను కదా, నువ్వు అంటే నాకు ఎంతో ఇష్టం కాబట్టి నిన్ను ఎన్నుకున్నాను. ఈ లోకంలో చాలామంది ఉన్నారు కానీ మనల్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడండి? మనల మీద ఎందుకు ప్రేమ చూపిస్తున్నాడు ఆయన? మనల్ని ఎందుకు కనకరిస్తున్నాడు? మనకి ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, కష్టంలోను నష్టంలోను దుఃఖంలోను సంతోషంలోను మన కన్నీరులో కానీ దేవుడు మనకు ఏమై ఉన్నాడు? తోడై ఉన్నాడు కదండి. ఆయన తోడు లేకపోతే మనం ఒక్క అడుగు కూడా వెయ్యలేము. ఆయన తోడు లేకపోతే ఆయన మన స్థితిగతులను మార్చేవాడు. ఎప్పుడు మన స్థితి ఇలా ఉండదు కదా, మన స్థితి ఏదో ఒక రోజు మారిపోతూ ఉంటుంది. డాక్టర్ లేదు చెప్తే దేవునికి అసాధ్యమైనది ఏమన్నా ఉందా? దేవుడు ఇది జరగ డాక్టర్ గారు చెప్తారు ఇది నీకు జరగదు అని చెప్తారు కదా. చెప్పినప్పుడు మనం ప్రార్థన చేసి గోజాడితే ఏమవుతుంది? మరి గాయత్రి పొందుకుంది, నాకు నిన్న చెప్పింది సాక్ష్యము. వదిన నేను ఎంతగానో ప్రార్థన చేశాను, దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడు అని చెప్పింది ఆ బిడ్డ. మరి నిజమే, దేవుని సన్నిధానంలో మనం అడిగితే, మరి ఇసుక ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తే, ప్రాణం కోసం ప్రార్థన చేస్తే పదిహేను సంవత్సరముల ఆయుష్ దేవుడు ఇచ్చాడు కదండి. మరి మిమ్మల్ని ఇంకా నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఏ సమయంలో దేవుడు ఎవరి ద్వారా ఏ మాట పలక పలికితే నీ హృదయంలో ఉన్న బాధ పోతుందో, నీ హృదయంలో ఉన్న చింత పోతుందో మనకు తెలియదు. ఆయన సన్నిధానంలో నువ్వు కూర్చుని నువ్వు నిల నువ్వు కూర్చుని దేవుని మాట వింటే గనక ఒక్క మాట అయినా సరే అది హృదయంలో ఎప్పుడప్పుడు నాటుకుంటుంది. ఆ మాట ద్వారా మనకు ఉజ్జీవం కలుగుతుంది. ఆ మాట ద్వారా మనకు ఉన్న బాధ అంతా కూడా పోతుంది. ఆ మాట ద్వారా నువ్వు అనుకోవచ్చు, ఏంటి పాస్టర్ గారు కానీ పాస్టర్ గారు కానీ ఎప్పుడో రక్షణ కోసమే చెప్తున్నారా, ఎప్పుడో రక్షణ తీసుకోమనే చెప్తున్నారా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచున్నప్పుడు ఏం చెప్పాలో కూడా దేవుడే మన నోటి నుంచి వస్తూ ఉంటాయి. నిజమేనండి, మనం ఒకరికి ఒక విషయం చెప్పాలనుకో ఎన్నో విషయాలు లోకరీత్యా మాట్లాడుకోవచ్చు, కానీ దేవుని కోసం చెప్పాలంటే తడబాటు వస్తుంది. కానీ ఆయన మాట ఎప్పుడు ఎవరిని తాకుతుందో తెలియదు. అందుకే అంటాడు కదా, నా దైవజనుడు ఏమి చెప్తాడో సన్నిధానములో ప్రతి వారం నేను వేగిరపడి, మనం చూడండి ఒక మూవీకి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కరెక్ట్ సమయానికి పది నిమిషాల ముందు వెళ్ళిపోతాం. మరి దేవుని మందిరానికి ఒక పది నిమిషాలు లేట్గా వెళ్ళినా పర్వాలేదు, పాటలు అయిపోయినా పర్వాలేదు, వాక్యం అయిపోయినా పర్వాలేదు, నేను తర్వాత వెళ్ళొచ్చులే అని మనం ఉంటాం. కానీ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఆశీర్వాద ప్రార్థన వరకు ఉంటే ఆయన మనకి అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉంటాడంట. నిజమేనండి, మన బాధలో మనకు ఎవరు రాకపోవచ్చు, మన కష్టకాలంలో మనకు ఎవరు రాకపోవచ్చు, కానీ ఆయన మనతో ఉంటే అంటాడంట, నువ్వు బలా నమ్మకమైన మంచి దాసుడు కదా, దాసురాలు కదా, నువ్వు ఏడిస్తే నేను చూస్తానా? మనం ఏడిస్తే ఆయన కూడా ఏడుస్తాడంట. మనం బాధపడ్డామనుకోండి, నువ్వు ఎవరికి తెలియకుండా నువ్వు బాధపడినా ఆయన కూడా మనతో పాటు బాధపడతాడంట. నా బిడ్డకు పలానా అవసరం వచ్చింది, నా సన్నిధానంలో మోకాళ్ళని ప్రార్థన చేసింది, ఆ బిడ్డకి నేను ఎలాగైనా సరే ఆశీర్వాదం ఇవ్వాలి, నేను ఇస్తాను, ఆ బిడ్డ గోజాడుతుంది కదా నా సన్నిధానంలో, ఆ బిడ్డ నాలో ఎంతగానో ఎదుగుతుంది కదా అని అంటాడంట. మరి అలాగే అంటుంది కదా, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. మన పక్షమున ఎవరున్నారండి? ఎవరు లేకపోయినా దేవుడు ఉన్నాడు. నిజమే కదండి, మనకి ఎవ్వరూ లేకపోయిన సమయంలో దేవుడు మన పక్షాన ఉంటే ఏమవుతాం? మనం ఆశీర్వాదకరంగానే ఉంటాము. ఆయన సంతానం ఎప్పుడూ కూడా భిక్ష పెడటం మనం చూడలేదు కదా. ఆయన సంతానము పక్షమున ఆయన మనకు ఉన్నాడంట. ఆయన వారికి ఆశ్రయమే ఉన్నాడు. నిజమే, ఆయన మనకు ఆశ్రయమే ఉన్నాడు కాబట్టి మనం ఇలా కూర్చున్నాము, అంతే కదా. ఆయన ఆశ్రయం లేని బిడ్డలు ఎంతోమంది నరకానికి పోతూ ఉన్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చూస్తున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఈ లోకం ఎంతగానో చెడిపోయింది కదండి. నిజంగా చూస్తూ ఉంటే నిన్న నేను ఒకటి చూసినప్పుడు ఉంది, ఒక చిన్న పిల్లంట, పంతొమ్మిది పంతొమ్మిది రోజుల పిల్ల, చిన్న పాప. ఆ పాపకి ఫెవికాల్ రాసేసి పూడ్చిపెట్టేశారంట కన్న తల్లి. చూడండి, పిల్లలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు. పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? పిల్లల్ని చంపేసుకుంటూ ఉంటున్నారు. మనము మన భవిష్యత్తు కోసం మనం ఏం చేయాలి? మన యొక్క కుమార్తెల భవిష్యత్తు కానీ మన కుమారుల భవిష్యత్తు కోసం మనం అంగలారిస్తేనే వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు దేవుడిస్తాడు. మరి ఆయన అంటాడు కదా, భూమి మీద ఉన్న శ్రేష్ఠులే భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు ఎంతో ఇష్టము. మనం భక్తి చేస్తేనే ఆయనకి ఇష్టలంట, లేకపోతే మనం ఆయనకి ఇష్టం కాదంట. ఏదో కష్టం వచ్చిందని నష్టం వచ్చిందని మనం దేవుని నమ్ముకుంటే ఆయనకి ఇష్టం కాదు. మనం నిజముగా ఆయన వెదికి ఆరాధిస్తే నూతన ఆత్మతోనూ నూతన శక్తితోనూ నూతన బలముతోనూ మనం ఆయన పొందుకుంటే మనం ఎలా ఉంటాము? ఎప్పుడు కూడా నీరసముగా ఉండము, బల బలముగా ఉంటాం కదండి. దేవుడు అంటాడు కదా, నేను ఇశ్రాయేలు ప్రజలను విడిపించి తీసుకొచ్చాను కదా ఐగుప్తు దేశం నుండి, మీ యొక్క బాధల నుండి మీ యొక్క చింతల నుండి విడిపించడం నాకు ఒక మాట కాదు కదా. ఆయనకు ఎంతో ఇష్టం అంట. మనం గోజాడ్చి మనం ఏడ్చి ఆయన సన్నిధానంలో ఏడ్చి మనం అడిగితే ఆయన ఏదన్నా చేస్తాడంట. మన బిడ్డల కోసం మనం మన బిడ్డలు ఏదైనా అడిగారనుకో వెంటనే మనం కొనిచ్చేస్తాం. ఒకవేళ కొనివ్వకపోయినా వాళ్ళు పదే పది సార్లు అడిగారనుకో మన మనసు ఊరుకుంటుందా? ఒక తండ్రి మనసు కానీ ఒక తల్లి మనసు కానీ ఆ బిడ్డలకు తెలియదు. తండ్రి ఏమంటూ ఉంటాడు, నేను కొనలే అన్నా తండ్రికి ప్రేమ ఉంటుంది కదా, బయటికి కనబడదండి. తండ్రుల ప్రేమ బయటికి కనబడదు. వాళ్ళు కోపంగా ఉన్నా సరే బిడ్డల కోసం ఎంతసేపు వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే మన తండ్రి అయిన యేసయ్య ఏం చేస్తాడంట, మన కోసమే నిత్యము ఆయన కొనుకక కొనుకక నిద్రపోక మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడంట. ఎవరొచ్చి నా సన్నిధానంలో మొరపెడతారా, ఎవరొచ్చి తన కుటుంబాల కోసం, తన యొక్క ఫ్రెండ్స్ కోసం, తన యొక్క బంధువుల కోసం, తన యొక్క రక్త సంబంధాల కోసం ఆయన మనం మొరపెడతాము, ఆయన ఆకాశం నుండి చూస్తూ ఉంటాడంట. మరి అలాగే తీతుకు గ్రంథంలో రెండో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది కదండి, అటువలనే స్వస్థబుద్ధి గలవారే ఉండవలనని యవ్వన పురుషులకు హెచ్చరించుచున్నాను. చూడండి, స్వస్థబుద్ధి కలవారే. ఇదివరకు మనం ఎన్నో కార్యములు చేసినా, మనం మంచివారే ఉన్నా, బుద్ధి చెబుతూ ఉన్నా, మంచి ఉపదేశం చేస్తూ ఉన్నా, స్వస్థబుద్ధి గలవారే యవ్వన పురుషులకు. యవ్వన పురుషులే కదండి దారి తప్పిపోతూ ఉన్నారు, యవ్వన బిడ్డలే కదా దారి తప్పిపోతూ ఉన్నారు. యవ్వన స్త్రీలు కానీ యవ్వన బిడ్డలు కానీ దారి తప్పిపోతూ ఉన్నప్పుడు ఎవరండి మనకు ఆశ్రయము? మనకు ఎవరూ ఆశ్రయం లేరు, కానీ ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు నిత్యము కోట కదా. ఆయన మనం అంటాం, నా బలమా నా కోట నా ఆశ్రయదుర్గమా నీవు ఉన్నావు కదా, నువ్వు ఆశ్చర్యకరుడు, నువ్వు ఆలోచనకర్తవు, నాకు అనేకమైన అద్భుతాలు చేశావు కదా యేసయ్య. మా జీవితంలో ఇటువంటి ఆశ్చర్య కార్యాలు, మా జీవితంలో ఇటువంటి అద్భుత అద్భుత కార్యాలు నువ్వు చేస్తూ ఉన్నాము, ఏమిచ్చి నీ రుణం తీర్చగలమయ్యా అంటాం కదా. ఏమిచ్చి మన హృదయాన్ని మనము ఆయన్ని ఎలాగా మనం చేస్తామండి? ఏమిస్తే ఆయన రుణం మనం తీర్చుకోగలము? మనం విరిగి నలిగిన హృదయముతో ఆయన సన్నిధానంలో గోజాడితే ఆయన మనల్ని ఎంతగానో ఇష్ట ఇష్టపడుతూ ఉంటాడంట. మరి ఆయన సన్నిధానంలో మనం వెతికితే ఆయన సన్నిధానంలో ఏముంటుందండి? సంతోషం ఉంటుందంట. నిజమే, దేవుని సన్నిధానంలో నిత్యము సంతోషము కలదు. ఆయన సన్నిధానంలో సంతోషంతో పాటు ప్రేమ దొరుకుతుందంట, ఐక్యత దొరుకుతుంది. ఎవరి దగ్గర ఐక్యత లేకపోయినా, ఈ లోకంలో ఎవరి దగ్గర ప్రేమ లేకపోయినా ఆయన సన్నిధానంలో అందరూ కూడా దేవునికి సమానులే. ఆయన సన్నిధానంలో ప్రతి ఒక్క బిడ్డ దైవజనులకి సమానులే, ఒకరు ఎక్కువని కాదు, ఒకరు తక్కువని కాదు. కానీ దేవుడి స దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క దేవుని యొక్క మనసులో అందరూ కూడా సమానంగా.
మనం ఎదిగితేనే ఆయన అంటాడంట, నీకు దేవుని యొక్క ప్రసన్నత మనం చూడాలంటే మనం ఎప్పుడు ఎలా ఉండాలండి? సిద్ధముగా ఉండాలి. మరి సిద్ధముగా కలిగి ఉండాలంటే మనం దేనితో సిద్ధం కలిగి ఉంటాము? ప్రార్థననే ఆయుధంతో మనం సిద్ధంగా కలిగి ఉంటేనే ఆయన యొక్క ప- ప- ప్రసన్నత మనం చూడగలం. ఆయన యొక్క మెల్లని చల్లని స్వరము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడంట కదండి. మనం అనుకుంటాం నాతో ఎవరు మాట్లాడట్లేదు, నాతో ఎవరు ఏమి చెప్పట్లేదు అని మనం బాధపడుతూ ఉంటాం కదా. ఆయన అంటాడు కదా, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీతో నేను మాట్లాడతాను, నువ్వు బాధపడకమ్మా, నేను ఉన్నాను కదా అని ఎవరో ఒకరి ద్వారా మనకు ఆదరణ మాటలు కలిగిస్తూ ఉంటారంట. మరి ఆ ఒక్క మాట చాలు కదండి మనల్ని బ్రతకడానికి, ఒక్క మాట చాలు కదా మనం ఆయన రక్షణ తీసుకోవడానికి, ఒక్క మాట చాలు కదా మనలో ఆయన బ్ర మన బ్రతుకును మార్చగల శ- శక్తి దేవునిలో ఉంది కదండి. ఆయన యొక్క భక్తిలో, ఆయన యొక్క సన్నిధానంలో ప్రసన్న చూ చూస్తే మనకేమొస్తుంది? జీవం వస్తుంది. ఆ జీవం ఏమవుతుంది? మనం మరణము నొందకుండానే దేవుని యొక్క రాజ్యమును మనం చూడగలము. మరి మరణము చూడకుండా దేవునితో నడిచిన వారు ఎవరున్నారండి బైబిల్ గ్రంథంలో? హానోకు దేవునితో నడిచిన వాడంట. చూడండి, హానోకు దేవునితో నడిచాడు కదా, మనము కూడా దేవునితో నడవగలమా? దేవునితో నడవగలమా? ఎలా నడుస్తామండి? మనం దేవునిలో ఆయన చెప్పిన కార్యములన్నీ చేస్తే, మనం దేవుని సన్నిధానంలో ఎక్కువగా మొరపెడితే, దేవుని సన్నిధానంలో నీ కుటుంబం అంతా నిలబడితే, ఒక దేవుని సన్నిధానంలో నీ కుటుంబంలోని బిడ్డలందరూ రక్షణ పొందితే, మనం ఇప్పుడు మన బిడ్డలు ఉన్నారండి, రక్షణ కావాలని ఆ బిడ్డ తండ్రిని కానీ తల్లిని కానీ అడిగితే మనం ఆటంకపరిచయమే అనుకోండి, మనకేమవుతుంది? పరలోక రాజ్యం రారు కదండి. చాలామంది బిడ్డలు రక్షణ కోరుకుంటున్న తల్లిదండ్రుల వల్ల ఏమవుతున్నారు? వెనకకు వెళ్ళిపోతున్నారు. అటువంటి వారు ఎలా వెళ్ళిపోతున్నారు? నరకలోకానికి వెళ్ళిపోతున్నారు. మనం ఎప్పుడు కూడా ఎవరికి కూడా అభ్యంతరం పరచకూడదంట. నేను మందిరానికి వెళ్తాను అని అన్నప్పుడు ఎవరైనా అభ్యంతర పరిచారనుకోండి, వాళ్ళకి శ్రమ వస్తూ ఉంటుందంట. మరి ఆయన అంటాడు కదా, నా నిమిత్తము మీరు హింసపడినను, ఏముంటుంది? నా నిమిత్తము మీరు హింసపడినను ధన్యులు, నీతిమంతులు యెహోవాను చూచెదరు కదా. మనం ఆయన చూస్తున్నాం. ఎలా చూస్తున్నాం? పాస్టర్ గారు చెప్పే మాటల ద్వారా, పాస్టర్ గారు చేసే ప్రార్థన ద్వారా మరి ఎంతగానో దేవుని చూస్తూ ఉన్నాం కదా. మరి దేవుడు చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఇప్పుడు సాక్ష్యములకున్న సమయము, సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుచున్నాను.